హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. ఈ రోజు నేను మీకోసం కొత్త కొత్త latest season varieties of demanded collections తెచ్చాను. ఏ సెగ్మెంట్ అని ఆలోచిస్తున్నారా? డిమాండెడ్ కలెక్షన్స్ అండి, కుర్తీస్. కుర్తీస్ గురించి చెప్పాలంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ మీకు ఇస్తున్నారు 49, 50 రూపీస్ నుంచి మీకు కుర్తీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు చూపించబోయే కలెక్షన్స్ 99 రూపీస్ నుంచి మీకు 99 రూపాయలు అండ్ 300 రూపాయల్లో ఉండే వెరైటీస్ చూపిస్తాను. ఈ కలెక్షన్స్ మీకు చాలా demand and fast moving collections and ప్రతి ఒక్కరికి కుర్తీస్ డిమాండెడ్ ఉంది మార్కెట్లో, ప్రతి స్టేట్లో. మీరు ఒక కుర్తీస్ వ్యాపారం చెయ్యాలి, స్టార్ట్అప్ చెయ్యాలి, ఆన్లైన్ బిజినెస్ చెయ్యాలి, ఒక షాప్ పెట్టాలి అనే వాళ్ళు బిజినెస్ మాడ్యూల్ని తీసుకొని వెంటనే టైఅప్ అయిపోండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లోనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని అప్లోడెడ్ వీడియోస్ వెంటనే ఆర్డర్ ప్లేస్ పెట్టండి. COD online payments India plus world wide transport చేస్తున్నాం. సో కలెక్షన్స్ చూసిద్దామా? సో ఫస్ట్ కలెక్షన్స్ మీరు చూస్తున్నారు, ఇలా light baby pink onion colour లో మీకు ఇలా షార్ట్ కుర్తీస్ కావాలనే వాళ్ళకి మీకు ఇలా షార్ట్ కుర్తీస్ ప్రింటెడ్ లో మీకు వెరైటీస్ దొరికిపోతున్నాయి. ఇలాంటి కుర్తీస్ లో మీకు సైజెస్, కలర్ ఆప్షన్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ సింపుల్ సోబర్ డిజైన్ లో classy, so yellow with white colour లో బ్యూటిఫుల్ అయిన ఇలాంటి డిజైనర్ కట్ లో మీకు ఇస్తున్నారు. Straight cut, simple sober classy regular wear కి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి సీజన్ వెరైటీస్ ఆఫ్ కుర్తీస్ లో నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే ఇలా బ్లూ కలర్ లో మీకు సింపుల్ స్మాల్ మినీ బుట్టా ప్రింటెడ్ లో మీకు ఇలా దొరికిపోతుంది. 3/4 స్లీవ్స్ లో స్ట్రైట్ కట్ ప్యాటర్న్, ఏ ప్యాటర్న్ కావాలో అలాంటి ప్యాటర్న్ వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రాణి కలర్ లో బ్యూటిఫుల్ cotton ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. సీక్వెన్స్ వర్క్ లో వైట్ కలర్ కాంబినేషన్ లో ఇలాంటి కుర్తీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ సైజెస్ తో ఉన్నాయి. అండ్ అఫీషియల్ వేర్ కి కావాలనే వాళ్ళకి మీకు simple cum professional classy look ఉండే వాళ్ళకి లాంగ్ కుర్తీ ఇలా సెమీ కాలర్ లో ఉండే కలెక్షన్స్ లో బీడ్స్ ఇచ్చి కట్టిచ్చేసారు. ఇలాంటి రేనియల్ ఫ్యాబ్రిక్ లో కానీ మీకు కుర్తీస్ దొరికిపోతున్నాయి. అండ్ మీకు క్యాషువల్ ప్రింటెడ్ లో కొంచెం బ్లూ కలర్ లో రామా కలర్ కాంబినేషన్ లో కానీ ఇలా మీకు థ్రెడ్ వర్క్ కావాలి అనే వాళ్ళకి థ్రెడ్ వర్క్ లో కానీ ఇలా బ్యూటిఫుల్ గా ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే కలెక్షన్స్ లో mehndi colour with white colour combination లో బ్యూటిఫుల్ గా dark come two tone shade లో మీకు క్యాషువల్ స్టైలిష్ యూనిక్ అయిన ప్రింటెడ్ వెరైటీస్ మీకు ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. మీకు ఏ కలెక్షన్స్ కావాలి, ఏ వెరైటీ కావాలి అనే వాళ్ళకి మీకు ఎటువంటి ఒక కలెక్షన్స్ ఎట్లా కావాలో ప్రతి ఒక్క కలెక్షన్స్ లో మీకు ఇలా బంచ్ టు బంచ్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. మనకి ఈ కలెక్షన్ లేదు, ఈ ఫ్యాబ్రిక్ లేదు అని లేదన్నమాట.
ప్రతి ఒక్క కలెక్షన్స్ లో మీకు సైజెస్ వెరైటీస్ ఇస్తున్నారు. చూసేశారు కదా, వెరైటీస్, సైజెస్, డిజైన్స్, కలర్స్ ప్రతి ఒక్క దాంట్లో మీకు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ క్వాలిటీ, క్వాంటిటీ ఇలా బోల్డన్ని వెరైటీస్ సీజన్ కి కావాల్సిన డిమాండెడ్, కాలేజ్ అయినా ఆఫీస్ అయినా మార్కెట్ అయినా ప్రతి రోజు కావాల్సిన డిమాండెడ్ కుర్తీస్ అంటే వచ్చేయండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ రావాలంటే Surat city ring road, Millennium Textile building, first floor, morning 9:30 to 8:30 shop ఉంటుంది. మీకు తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీష్ ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. వచ్చి రిసెప్షన్ పాయింట్ లో మీట్ చేస్తే చాలు, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ కలెక్షన్స్ ని మీరు పర్చేస్ చేసుకొని ఒక వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. నేను రాలేకపోతున్నాను అనే వాళ్ళు డైరెక్ట్ గా ఇంట్లో కూర్చొని వాట్సాప్ లో జస్ట్ హాయ్ హలో చెప్పి ఆన్లైన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ తో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఇలాంటి unique varieties of demanded kurtis ని మీరు ఇంట్లో నుంచే cash on delivery, online payments, pan India plus world wide sea shipping cargo services నుంచి ట్రాన్స్పోర్ట్ వరకు మీకు సేఫ్ గా సెక్యూర్డ్ గా ప్రొవైడ్ చేస్తున్నారు మీ స్టాక్ ని. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఇలాంటి బోల్డన్ని వెరైటీస్ కుర్తీస్ ని పర్చేస్ చేసుకోవాలంటే మ్యానుఫ్యాక్చర్స్ తో టైఅప్ అయిపోండి. Online e commerce platform, home base business, online showroom ఇలా బోల్డన్ని బిజినెస్ మాడ్యూల్స్ లో మీరు ప్లాన్ చేసుకోండి. అయిపోయాము ఉట్టిగా కూర్చోకుండా ఒక వ్యాపారం చేయాలనే వాళ్ళకి బట్టల వ్యాపారం సరైన ఆప్షన్ అండి. సో ఈ కుర్తీస్ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ తో అందరితో లింక్ షేర్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. Keep supporting. Next వీడియోలో మళ్ళీ వస్తాను కొత్త కొత్త లేటెస్ట్ అయిన కుర్తీ బాటమ్ వెరైటీస్ తో. Till then take care, bye అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।